డా. శేషులత కోసూరు ఆంధ్రప్రదేశ్కు చెందిన ప్రముఖ కర్ణాటక సంగీత విద్వాంసురాలు, ఉపాధ్యాయురాలు. ఆమె దేశవిదేశాలలో విస్తృతంగా ప్రదర్శనలు ఇచ్చింది. ఆమె అనేక అవార్డులు, బిరుదులను అందుకుంది. ఆమె పలు డ్యాన్స్ బ్యాలెట్లను ట్యూన్ చేయడంతో పాటు అనేక కర్ణాటిక్, భక్తి ఆల్బంలను విడుదల చేసింది. విద్యాభ్యాసం. ఆంధ్ర విశ్వవిద్యాలయం నుండి సంగీతంలో బి.ఏ. పట్టా పొందిన ఆమె పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం నుండి సంగీతంలో, ఉస్మానియా విశ్వవిద్యాలయం నుండి తెలుగు సాహిత్యంలో ఎం.ఏ. పట్టాలు పొందింది. హైదరాబాదులోని పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం నుండి సంగీతంలో ఆమె PhD చేసింది. శిక్షణ. ఆమె ప్రాథమిక శిక్షణను చోడవరపు సుబ్బారావు, దేశపతిరాజు, శిస్తు ప్రభాకర కృష్ణమూర్తి శాస్త్రిల వద్ద పొందింది. Balantrapu Rajanikanth Rao, A. Narayana Iyer, K. R. Ganapathi, V. L. Janaki రామ్ల మార్గదర్శకత్వంలో 1980 నుండి 81లో తిరుపతిలోని కళాపీఠంలో తదుపరి శిక్షణ పొందింది. ఆమె ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ సంగీత అకాడమీ నుండి స్కాలర్షిప్తో 1981 నుండి 88లో స్వర్గీయ ఓలేటి వెంకటేశ్వర్లు, సంగీత కళానిధి నేదునూరి కృష్ణమూర్తిల నుండి అధునాతన శిక్షణ పొందింది. కెరీర్. శేషులత కోసూరు దేశవిదేశాలలో అనేక ప్రదర్శనలు ఇస్తున్నారు. ఆమె 1989 నుండి తెలుగు విశ్వవిద్యాలయంలోని సంగీత విభాగంలో అధ్యాపకురాలు. ఆమె క్లాసికల్, లైట్ మ్యూజిక్ స్టైళ్లలో గ్రేడెడ్ ఆకాశవాణి, ఎయిర్ హైదరాబాద్ కళాకారిణి. ఆమె దూరదర్శన్తో పాటు ఇతర టెలివిజన్ ఛానెళ్లలో శాస్త్రీయ, భక్తి సంగీతంలో ప్రదర్శనలు ఇస్తుంది. టెలివిజన్, ఇతర సంగీత కార్యక్రమాలకు న్యాయనిర్ణేతగా వ్యవహరిస్తుంది. ఆమె అనేక సాహిత్యం, కంపోజిషన్లకు సంగీతం అందించింది. సర్వం సయీమయం, సంభవామి యుగే యుగే, గోదాదేవి వంటి అనేక డ్యాన్స్ బ్యాలెట్లు, మ్యూజికల్ ఓపెరాలను కూడా అందించింది. ఆమె ప్రస్తుతం Singapore Indian Fine Arts Society SIFAS లో ఉపాధ్యాయురాలు, అకాడమీ రిజిస్ట్రార్గా ఉన్నారు. అవార్డులు. 1984లో ద్వారం వెంకటస్వామి నాయుడు, ఇవటూరి బాల సరస్వతి దేవి స్మారక నగదు బహుమతులు. 1987లో జేసీస్ క్లబ్ నుండి జిల్లా, రాష్ట్ర స్థాయిలో అత్యుత్తమ యువ ప్రతిభావంత వ్యక్తి అవార్డు. 1998లో మహారాష్ట్రలోని అఖిల భారతీయ గంధర్వ విద్యాలయ మండల్ నుండి రుక్మిణి జగన్నాథన్ పురస్కారం.